ఓకేనా? మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈ పత్రికా సమావేశాన్ని ప్రత్యక్షంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ సామాజిక మాధ్యమాల ద్వారా కానీ చూస్తున్నటువంటి యావన్ మంది తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశంలో కొండను తోమి ఎలుకను పట్టినట్లుగా, కొండంత రాగం తీసి పనికిరాని పాట పాడినట్లుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్కెళ్ళి వ్యవహరించినటువంటి ఒక అనుచితమైనటువంటి ఒక వైఖరి పట్ల, అబద్ధాల పట్ల తెలంగాణ సమాజానికి తెలియజెప్పడం కోసం అని చెప్పని ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. ఎలకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదన్నట్లుగా అబద్ధాల పునాదుల మీద రాజకీయం చేసినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు అహంకారాన్ని ఆభరణంగా పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు పరుషమైన పదజాలంతో మాట్లాడుతూ రాజకీయాన్ని చలామణి చేసినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాకనైనా అబద్ధాలు మర్చిపోతాడు, అహంకారం మర్చిపోతాడు, హుందాగా వ్యవహరిస్తాడు, ఆ కుర్చీకి వన్నె తెచ్చేటువంటి ఒక రీతిలో వ్యవహరిస్తాడు అని చెప్పని ఆశపడ్డం, ఆశించినాం. కానీ దానికి భిన్నమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక వైఖరిని వాళ్ళ ఆఖరికి అంతర్జాతీయ వేదిక అయినటువంటి ఒక దావోస్లో కూడా అటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేసిండ్రు. దాన్ని తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక పెద్ద శక్తి, తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక కంత్రి లెక్క వ్యవహరించకుండా ఒక హుందాగా ఉండాలని చెప్పని ఆయన వైఖరిలో మార్పు రావాలన్న ఉద్దేశంతో కూడా తెలంగాణ ప్రజల పక్షాన ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని పెట్టడం అయింది. దావోస్కు వెళ్ళినప్పుడు గతంలో కూడా ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యంగా ఈ పది సంవత్సరాల కాలంలో అయితే మనం కేటీఆర్ గారిని చూసినాం. గతంలో అంతకుముందు అయినటువంటి ఒక అనేక పెట్టుబడుల నేషనల్ ఇంటర్నేషనల్ సమ్మిట్లో ఆయా ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతినిధులు, మంత్రులు పోతారు, వస్తారు. పోయినప్పుడు పెట్టుబడులు తీసుకొస్తారు, దాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం తోడ్పాటు ఉండే విధంగా, ప్రయోజనకారిగా ఉండే విధంగా పనులు చేపడతారు.
అటువంటి యొక్క వేదికలపైకి పోయినప్పుడు రాష్ట్రం యొక్క కానీ దేశం యొక్క కానీ ఇమేజ్ పెరగాల, గౌరవం పెరగాల, పెట్టుబడిదారులకు ఒక భరోసా, ఒక నమ్మకం కలిగించే విధంగా వ్యవహరించవలసిన ఒక బాధ్యత ప్రభుత్వ ప్రతినిధులుగా వెళ్ళిన ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరిపైనా ఉంటుంది. కానీ దానికి భిన్నంగా అబద్ధాల పునాదుల మీద రేవంత్ రెడ్డి గారు అక్కడ రాజకీయానికి వేదికగా దాన్ని వాడుకున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ఈ పత్రికా సమావేశాన్ని పెట్టడం అయింది. రాష్ట్రం యొక్క ప్రతిష్ట పెంచవలసింది పోయి ఒక పబ్లిక్ రిలేషన్ స్టంట్ కోసం, వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడం కోసం మాత్రమే రేవంత్ రెడ్డి దీన్ని వాడుకున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. చదువులో కానీ అనుభవంలో కానీ ఆయన కంటే ఒక మెట్టు ఎక్కువలే ఉన్నటువంటి ఒక శ్రీధర్ బాబు గారు సాక్షాత్తు సంబంధిత శాఖ మంత్రి, I T and industries minister, ఆయనను ఓవర్ షాడో చేసే విధంగా, ఆయనను కప్పిపుచ్చే విధంగా ముఖ్యమంత్రి వెళ్ళి ఆ సమావేశంలో కూర్చుంటే ఈయనకంటే ఎక్కువగా పర్ఫార్మెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈయనకంటే ఎక్కువగా రాష్ట్రానికి సంబంధించిన అంశాలను ప్రజెంట్ చేసి దేశ స్థాయి, ప్రపంచ స్థాయిలో రాష్ట్రం యొక్క ఇమేజ్ని పెంపొందించాల్సింది పోయి నలుగురు చూసి నవ్వేటువంటి ఒక రీతిలో రేవంత్ రెడ్డి గారు వ్యవహరించారు. ఈ మాట చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడినట్టయితే, ఏం భాష ఏం గురించి మాట్లాడుతూనే ఉంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ రావాల్సిన అవసరం ఏముంది, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇవాళ చూసిన యెన్నం శ్రీనివాసరెడ్డి గారని మహబూబ్నగర్ సంబంధించిన కొత్త ఎమ్మెల్యే, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళంతా దొంగలైనరు, బ్యాంకులు దోసుకున్నారు అని చెప్పని మాట్లాడినారు. It's not the question of language. భాష గురించి మాట్లాడతలా, భావం గురించి మాట్లాడుతూ ఉన్నాం. అమెరికా ప్ర రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్కి ఆయన ఆయన రష్ పుతిన్ గారు పోయినప్పుడు కూడా రష్యన్ భాషలోనే మాట్లాడతాడు. ఫ్రాన్స్ సంబంధించిన ప్రధానమంత్రి కూడా విదేశాలకు పోయినప్పుడు వాళ్ళ భాషలోనే మాట్లాడతారు. నరేంద్ర మోడీ గారు హిందీలోనే మాట్లాడతారు. We are not talking about language. కానీ నీ భావం ఏంటి? భాష ఏదైనా కావచ్చు, కానీ భావం ఏంటి? అక్కడికి వెళ్ళి దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో ఈ రాష్ట్రాన్ని అత్యంత అద్భుతమైనటువంటి ఒక అభివృద్ధి పథంలో పెట్టినటువంటి ఒక మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారు యాభై ఏడు వేల కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్స్ ఉన్నటువంటి IT industry పది సంవత్సరాల కాలంలో దాదాపు రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల IT ఎక్స్పోర్ట్స్కు పెంచినట్టు ఒక ఘనత కేటీ రామారావు గారిది. మూడు లక్షల ఉద్యోగాలు మాత్రమే IT ఇండస్ట్రీలో ఉంటే అది పది లక్షల ఉద్యోగాలకు పెంచినట్టు ఒక ఘనత కేటీ రామారావు గారిది. టిఎస్ ఐపాస్ ద్వారా దాదాపు పదిహేడున్నర లక్షల ఉద్యోగాలు కల్పించి పరిశ్రమను అభివృద్ధిని ద్విగుణీకృతం చేసినటువంటి ఒక చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేటీఆర్ గారి యొక్క పనితీరు. రెండున్నర లక్షల కోట్లు, ఇరవై మూడు వేల కంపెనీలు ఇట్లా అటు టీఎస్ ఐపాస్ ద్వారా కానీ, IT industry growth కానీ, టీ వర్క్స్, టీ హబ్, ఇట్లా రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ అంతా ప్రమోట్ చేసి అద్భుతంగా అంతర్జాతీయ వేదికల మీద తెలంగాణ అంటే ఒక గౌరవం తెచ్చే విధంగా కేటీఆర్ గారు పనిచేస్తే, ఒక నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ డూప్లికేట్ అని చెప్పని కేటీఆర్ గారిని తూలనాడే ప్రయత్నం చేశాడు. ఈ సన్నాసికి అర్థం కావాలా ఏంటి అంటే, K T R is not an individual when he represented in Davos. K T R is a minister representing the government of Telangana. Telangana ప్రజల ప్రతినిధిగా దావోస్లో వెళ్తే ఆ వ్యక్తిని పట్టుకొని, ఆయనను పట్టుకొని డూప్లికేట్ అనే మాటలు మాట్లాడటం, తర్వాత పెట్టుబడిదారులను స్పోర్ట్స్ కార్లు అని చెప్పని మాట్లాడటం, ఆఖరికి అబద్ధాల పునాదుల మీద ఎన్నికల ప్రచారంలో మాట్లాడిండు, రాజకీయాలు చేసిండంటే సరే చలామణి అయిపోయింది. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతర్జాతీయ వేదికల పైన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ఒక అమలు చేయని పథకాన్ని మేము అమలు చేస్తున్నాము, రైతు భరోసా అని చెప్పని అమలు చేస్తున్నామని చెప్పని అంతర్జాతీయ పెద్దల్ని తప్పుదోవ పట్టించేటువంటి ఒక ప్రయత్నం చేయటం న్యాయమా రేవంత్ రెడ్డి గారు? దానికి తోడుగా రైతులను కూడా కించపరిచేటువంటి రీతిలో ఇక్కడ రైతులకు వ్యవసాయం రాదు, టెక్నాలజీ లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పని బట్టగాల్చి మీద వేసి రైతులను కూడా అవమానించే ప్రయత్నం చేసిండ్రు. నేను అందుకే అంటా ఉన్నాను, it's not about the language, it's about the intent behind what you communicate. భావం ముఖ్యం, భాష కాదు. నువ్వు ఏ భాషలోనే మాట్లాడు, బ్రోకన్ ఇంగ్లీష్ మాట్లాడు, హిందీ మాట్లాడు, తెలుగు మాట్లాడు, ఏమన్నా మాట్లాడు, కానీ నాలుగు కోట్ల మంది ప్రజల ప్రతినిధిగా, ఈ ప్రభుత్వ ప్రతినిధిగా మీరు అటువంటి ఒక సమావేశాలకు పోయినప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం భావం చెప్పదలుచుకున్నారు అనేది ఇంపార్టెంట్. మీరు ఏం కమ్యూనికేట్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఆ కనీస ఓరియంటేషన్ లేకుండా రేవంత్ రెడ్డి గారు వ్యవహరించి రాష్ట్రం పరువు తీసిండ్రు, నవ్వుల పాలయ్యేటువంటి ఒక రీతిలో వ్యవహరించిండ్రు. ఇది సరిదిద్దుకోవాలా భవిష్యత్తులో ఎప్పుడైనా పోయే అవకాశం ఉంటే అని చెప్పని చెప్తూ, అయినా చదువుకున్న వాళ్ళు నీకంటే అనుభవమైన మంత్రులు ఉన్నారు కదా శ్రీధర్ బాబు గారు, వాళ్ళని పనిచేయనియండి అని చెప్పని కూడా రేవంత్ రెడ్డి గారికి నేను ఈరోజు సూచన చేస్తూ ఉన్నాను. ఇకపోతే అక్రమ సంబంధం అదానీతో, ఇది ఏం వింతైనటువంటి ఒక ప్రవృత్తితో తెలంగాణ సమాజం, మీడియా మిత్రులు దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఏడవ తారీఖు పార్లమెంటు సాక్షిగా దాదాపు యాభై ఐదు నిమిషాల పాటు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో కేవలం అదానీ పైన మాట్లాడుతూ జాయింట్ పార్లమెంటరీ కమిటీ పెట్టాలా అని చెప్పని ప్రధాన ప్రతిపక్షంలో ఏకైక స్పీకర్గా మాట్లాడుతూ మాట్లాడినారు. ఒక రెండు నిమిషాలు నేను తెలంగాణ సమాజం దృష్టికి గూగుల్లో కొడితే కూడా దొరుకుతుంది, but I still wanted to మీకు మీకు ఒక్కసారి దృష్టికి తీసుకొచ్చాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీడియా మిత్రులు దయచేసి చూపెట్టాలని చెప్పని కోరుతా ఉన్నాను.
ఆడియో వస్తలేదు.
ये देखिए, ये देखिए, ये देखिए रिश्ता, ये देख लीजिए। अदानी, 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 अदानी दो हज़ार चौदह से लेकर दो हज़ार बाईस तक ये आठ बिलियन डॉलर से एक सौ चालीस बिलियन डॉलर कैसे हो गया? कैसे हुआ? देश चलना चाहता है। ये देखिए, ये देखिए रिश्ता, ये देख लीजिए। प्लीज। तमिलनाडु से लेकर केरला, महाराष्ट्र, मध्य प्रदेश, सब जगह एक नाम सब जगह हमें सुनने को मिला, अदानी। ये नाम पूरे हिंदुस्तान में, केरल में, तमिलनाडु में, महाराष्ट्र, कर्नाटका, हिमाचल, कश्मीर, सब जगह अदानी, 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 अदानी। और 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 ये नाम नहीं। और
ఇది పార్లమెంటు సాక్షిగా మాజీ ఏఐసిసి అధ్యక్షులు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారే సాక్షాత్తుగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి ఒక మాట. రోజుల తరబడి మీరు కనుక గత ఐదు సంవత్సరాలుగా కనుక పార్లమెంట్ సమావేశాల యొక్క చరిత్ర కనుక చూసినట్టయితే, రికార్డులను కనుక చూసినట్టయితే, రోజుల తరబడి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో మద్దతుగా ఉన్నటువంటి అనేక ప్రతిపక్ష పార్టీలందరూ కూడా అదానీ పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలా అని చెప్పని, లేదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో హిండెన్బర్గ్ రిపోర్ట్ పైన రిపోర్ట్ ఎంక్వైరీ చేయాలా అని చెప్పని, లేదు సిబిఐ విచారణ జరపాలని చెప్పని వందల వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఒక విలువైన పార్లమెంట్ సమావేశాలను బేఖాతరు చేస్తూ, వాయిదా పడే విధంగా చేస్తూ రోజుల కొద్దీ నెలల కొద్దీ పార్లమెంట్లో కొట్లాడినరు అదానికి వ్యతిరేకంగా. ఢిల్లీలోనేమో కుస్తీ, మరి హైదరాబాద్లో దావోస్లో ఎందుకు దోస్తీ చేస్తా ఉన్నారో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా, రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీరే చూసినారు రాహుల్ గాంధీ గారు ఏమంటా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎనిమిది బిలియన్ డాలర్ల రెవెన్యూ ఉన్నటువంటి ఒక అదానీ గ్రూప్ నూట నలభై బిలియన్ డాలర్ల రెవెన్యూ వరకు ఎట్లా పెరిగింది? నరేంద్ర మోడీ గారు, రాహుల్ మన అదానీ గారు ఇద్దరు కలిసి ఫ్లైట్లలో తిరుగుతున్నటువంటి ఒక ఫోటోలను పార్లమెంట్ సాక్షిగా చూపెట్టి మోడీకి అదానీకి ఉన్నటువంటి ఒక అక్రమ సంబంధాన్ని ప్రజలకు, దేశ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తూ అదానీని ఒక దేశద్రోహిగా, దేశంలోనే ఒక అతిపెద్ద దొంగగా, ఇంకా ప్రతిపక్ష పార్టీలు అందరూ కలిసి మాట్లాడిన మాటలు ఏంటంటే Adani is a mountain of liar lies అని చెప్పని కూడా, నేషనల్ ఫ్రాడ్ అని చెప్పని కూడా పార్లమెంట్ సాక్షిగా మాట్లాడింది. ఆయన అవునా కాదా అనేటువంటి ఒక అంశాన్ని పక్కన పెట్టినట్టయితే రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఎందుకు అదానీని ఆ రకంగా తూలనాడుతాడు? తెలంగాణలో రేవంత్ రెడ్డి పన్నెండు వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చి అదానీని భుజాల మీద ఎత్తుకొని అదానీకి తెలంగాణను తాకట్టెందుకు పెడుతున్నాడు? ఇవాళ తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా, సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ను దయచేసి చూడాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి కలిసిండ్రు. ఎవరో ఒక టీవీ ఛానల్లో అడిగిండ్రు, మోడీ గారు ఏమన్నారు, పర్సనల్గా మాట్లాడినట్టు కదా మీ ఇద్దరంటే, పర్సనల్గా చాలా విషయాలు మాట్లాడిన నేను చెప్పను అని చెప్పని ఆ ఇంటర్వ్యూలో అన్నారు. I don't want to take the name of the channel and interview, అందరికి అర్థమవుతుంది నేను ఏం మాట్లాడుతున్నాను అని. నరేంద్ర మోడీ గారిని కలుస్తారు, నరేంద్ర మోడీ గారితో వ్యక్తిగతంగా మాట్లాడుకుంటాడు రేవంత్ రెడ్డి. మాట్లాడుకున్న తర్వాత జరిగినటువంటి ఒక రెండు ప్రధానమైన పరిణామాలు దయచేసి తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలా. నరేంద్ర మోడీని అక్కడ కలుస్తాడు ఢిల్లీలో, హైదరాబాద్లో కరణదాని వచ్చి కలుస్తాడు. కరణాది కరణదాని కలిసి పన్నెండు వేల రూపాయల కోట్ల కాంట్రాక్టులు దావోస్లో పోయి సంతకం పెడతారు. ఇది ఒక పరిణామం. రెండో పరిణామం మనం చూసినాం, ఎమ్మెల్సీ సీట్లు సపరేట్ సపరేట్ ఎన్నికలు జరగాల్సింది పోయి ఎమ్మెల్యే నా కోటాలో ఉన్నాయి, రెండు కూడా కలిపేసి పెట్టినటువంటి ఒక పరిస్థితి. తోఫా నరేంద్ర మోడీ సాబ్ కా తోఫా రేవంత్ రెడ్డికి ఇచ్చిండ్రు. ఈ అక్రమ సంబంధం ఏంది? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీకి తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఒక అతిపెద్ద భారత జాతీయ వ్యాపారవేత్త అదానీతో ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారికి ఉన్న సంబంధం ఏంది? దయచేసి ఖాన్ ఖోల్ కే సున్ లో మేరే భాई లోగ్, ये आदमी अदानी नरेंद्र मोदी से मिलते हैं, उसके बाद में नरेंद्र मोदी का स्टूज इन्वेस्टर जो है सो यहां पर आके जो है सो रेवंत रेड्डी साहब से मिलते हैं। ये क्या नाजायज रिश्ता है? ఇది ఎక్కడ అక్రమ సంబంధం? దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇది ఒకటే కాదు, తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, చలో భాయ్ అదానీతో మాకు మోడీ గారు చెప్పినట్టుగానే మేము అదానీకి పెట్టుబడులు ఇచ్చేసినామని చెప్పని రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటే మాకు సంబంధం లేదు. కానీ ఢిల్లీలో రాహుల్ గాంధీ పోరాటం చేయటం ఏంది? మొన్న కూడా ఇప్పుడు న్యాయ యాత్ర అని చెప్పని ఏదైతే మణిపూర్ నుండి మొదలుపెట్టినరో దాంట్లో కూడా రోజుల తరబడి అదాని గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ రాహుల్ గారు, రేవంత్ రెడ్డి మాత్రం అదానిని భుజాల మీద ఎత్తుకుని ఎందుకు ఊరేగుతా ఉన్నాడు, తెలంగాణను ఎందుకు తాకట్టు పెడతా ఉన్నాడు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇవాళ ఏం పెట్టుబడులు పెడతా ఉన్నాడు ఆయన? Adani plans to make missiles and drone system in Rahul Gandhi's Congress in Telangana అని చెప్పి ఒక పేపర్ కవర్ చేసింది ఇది. ఆయన డ్రోన్లే చేయనియండి, విమానాలే చేయనియండి, రాకెట్లే చేయనియండి, ఇది ఒక అంశం. ఇది పక్కకు పెడితే ఇది పక్కకు పెడితే ఇది ఒక నేషనల్ పేపర్ కవర్ చేసినటువంటి ఒక అంశం. రాహుల్ గాంధీ రా రేవంత్ రెడ్డి అదానీకి మిసైళ్లు తయారు చేయమని చెప్పని, డిఫెన్స్ రంగానికి సంబంధించిన మిసైళ్లు తయారు చేయమని చెప్పని తెలంగాణలో పర్మిషన్ ఇస్తే, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఏమంటుండో దయచేసి చూడండి. ఏమంటున్నాడు? Congress leader Rahul Gandhi this week referred to Adani Group's defence interest, alleging that the group, which has no experience in this sector, benefited from the government patronage అని చెప్పని. ఏమాత్రం కూడా రక్షణ రంగం యొక్క పనులపైన అవగాహన లేనటువంటి, అనుభవం లేనటువంటి అదానికి ఇష్టం వచ్చినట్టుగా డిఫెన్స్ రంగంలో పనిచేసేందుకు, పెట్టుబడులు పెట్టేందుకు జాతీయ స్థాయిలో అవకాశాలు ఇస్తున్నారని చెప్పని ఢిల్లీలో రాహుల్ గాంధీ క్రిటిసైజ్ చేస్తే, హైదరాబాద్లోనేమో రేవంత్ రెడ్డి తెలంగాణలో డిఫెన్స్ రంగానికి సంబంధించిన పెట్టుబడులన్నీ కూడా పెట్టండి అని చెప్పని పనులు ఇస్తూ ఇన్సెంటివ్స్ ఇస్తారు. ఇది కాంట్రడిక్షన్ కాదా? ఇది ద్వంద్వ విధానం కాదా? ఇది హిపోక్రసీ కాదా? ఇది తెలంగాణ సమాజాన్ని మోసం చేసినట్టు కాదా? దేశాన్ని మోసం చేసినట్టు కాదా? అటు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా సమాధానం చెప్పాలా? లేదు, నాకు అక్రమ సంబంధం ఉంది, అండర్స్టాండింగ్ ఉన్నది, నేను గతంలో బీజేపీలో పనిచేసిన కాబట్టి నేను నరేంద్ర మోడీ గారు చెప్పినట్టే నేను కాంగ్రెస్లో ఉంటూ నేను నరేంద్ర మోడీ గారికి పనిచేస్తున్నా, అదన్నా చెప్పండి. కానీ but you can't cheat people like this, you can't deceive people like this, and you cannot have double standards. We will certainly question you అని చెప్పని రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నాను. ఇకపోతే గమ్మత్ ఇది మీడియా అందరికీ దయచేసి తెలిసే ఉంటుంది, but I still wanted to tell you. Rahul ఏమో ఇట్లా తిడతా ఉంటాడు, పార్లమెంటును ఆపేస్తూ ఉంటాడు, మంచిదే. మరి కర్ కర్ణాటకలో లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనిస్తున్నారు. ఈడ పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఇలా రేవంత్ రెడ్డి నేతృత్వంలో, సిద్ధరామయ్య నేతృత్వంలో లక్ష కోట్లు, గెహ్లాట్ నేతృత్వంలో యాభై వేల కోట్లు. ఇట్లా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఛత్తీస్గఢ్లో మొత్తం కూడా పెట్టుబడులు పెట్టిస్తా ఉన్నారు. ఈ ద్వంద్వనీతి ఎందుకు? ఎందుకు ఇవాళ నరేంద్ర మోడీ చేతిలో తోలుబొమ్మ లెక్క రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు అనేటువంటి ఒక విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇకపోతే ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా మీకు. అదాని ఏం కొత్తగా తెలంగాణకు వచ్చి పెట్టుబడులు పెట్టాలనే ప్రయత్నం చేయలే, గతంలో కూడా చేసినారు. కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా, ఇండస్ట్రీ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే దావోస్ సాక్షిగా కలవాలనే ప్రయత్నం చేసినా, పెట్టుబడులు పెట్టాలనే ప్రయత్నం చేసినా ఎప్పుడు కూడా ఆయనకు అవకాశం ఇవ్వలే, దానికి సంబంధించినట్టు ఒక వెసులుబాటు కల్పించలే. ఇలా గమ్మత్తైందనంటే నేషనల్ ఫ్రాడ్ అని చెప్తా ఉన్నాడు రాహుల్ గాంధీ అదానిని. అటువంటి నేషనల్ ఫ్రాడ్ నేతృత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు స్కిల్ బిల్డింగ్ సెంటర్లు పెట్టియాలా అని చెప్పని రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అంటే ఎట్లా ఉందంటే దొంగలు దొంగలు కలిసి దేశాలు పంచుకున్నట్టు, దొంగలు దొంగలు కలిసి దేశాలు పంచుకున్నట్టుగా అబద్ధాల పునాదుల మీద రాజకీయం చేస్తాడు అని చెప్పని రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఉంటే, ఇక్కడనేమో దోపిడీ, అబద్ధము, మోసం పేరు మీద అదాని ఎనిమిది కోట్ ఎనిమిది బిలియన్ డాలర్ నుంచి నూట నలభై బిలియన్ డాలర్లు పెరుగుతాడు. ఆయన వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక యువత అందరికీ స్కిల్ బిల్డింగ్ చేసి విద్య ఇచ్చి విజ్ఞత ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తారు అని చెప్పని రేవంత్ రెడ్డి గారు ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది తప్పనిసరిగా తెలంగాణ యువతను వంచనకు గురి చేసినటువంటి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ఇకపోయినట్టయితే ఇది అదానికి సంబంధించిన అంశం. ఇకపోతే పెట్టుబడులకు సంబంధించిన అంశం. రేవంత్ రెడ్డి గారిని ఎందుకే అన్నాను కదా, కుక్కతోక గుండ్రాయి కట్టిన సక్కకు కాదని చెప్పటానికి. అబద్ధాలు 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 ఆడి అధికారంలోకి వచ్చినాడు. ఇప్పుడు అదే అబద్ధాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొనసాగింపుకు పాల్పడతా ఉన్నాడు. అదేం కంపెనీ అండి? గోడి గోడి కదా, గోడి ఇండియా. ఆ గోడి ఇండియాకు ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతుంది అని చెప్పని దావోస్లో రేవంత్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా మనం వార్తల్లో చూసినాం. కొంచెం లోతుగా వెళ్ళి మీరు రీసెర్చ్ చేయండి, మీరు కూడా చదువుకున్న వాళ్ళు మేధావులు ఉంటారు. మీరు గూగుల్లో కొట్టి ఆ కంపెనీకి ఉన్నటువంటి ఒక బ్యాలెన్స్ షీట్స్ ఏంటివి, ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఏంటి దయచేసి ఒకసారి చూడాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. దాని authorise share capital one point five crore, paid up capital is less than seventy five lakhs. దాని మొత్తం యాన్యువల్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ఇరవై ఏడు లక్షలు చూపెడతా ఉంది. దాని thirty one percent of the షేర్ను ఇంకో కంపెనీకి కూడా అమ్మేసినారు for fifty crores of rupees. ఈ మొత్తం మీద వంద నూట యాభై కోట్ల రూపాయల విలువ లేనటువంటి, ఒక కోటి రూపాయలు కూడా యాక్చువల్ ఆపరేటింగ్ రెవెన్యూ లేనటువంటి గోడీ మీడియా ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎట్లా తెలంగాణలో పెట్టబోతుందో రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్పండి. చెట్ల మీద ఇస్తార్లు గో గోధి ఇండియా గోధి ఇండియా చెట్ల మీద ఇస్తార్లు కుట్టినట్టుగా ఎట్లా మీరు ఈ లెక్కలు చెప్తా ఉన్నారో తెలంగాణ సమాజానికి దయచేసి అర్థం చేయించాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇది తెలంగాణ ప్రజలను మోసం చేసినట్టు కాదా అని చెప్పని. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి లెక్కలు తెలియవు, లేకపోతే వాళ్ళు చూపెట్టిన కాగితాలు చదవలేకపోయిండు, అర్థం కాకపోతే పక్కన జయేష్ రంజను, ఆ విష్ణువర్ధన్ రెడ్డి ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఇంతమంది పెద్దలు కలిసి ఎందుకు తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తుండ్రో దయచేసి సమాధానం చెప్పాలా? It's a clear glaring example of the shabby investments, a fraudulent investment narrative that they are trying to build in Davos, which Telangana people have to know. ఇకపోతే జేఎస్డబ్ల్యూ ఎనర్జీ అని ఒక కంపెనీ, ఇది old wine in a new bottle లెక్క. ఇది రెండు వేల ఇరవై రెండులోనే దీనికి సంబంధించి కేటీఆర్ గారు అగ్రిమెంట్ చేసుకున్నారు రెండు వేల ఇరవై రెండులో. దాన్ని మళ్ళా మేము ఇప్పుడు కొత్తగా అగ్రిమెంట్ చేసుకుంటున్నామని చెప్పని వాళ్ళు చెప్తున్న నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడిలో ఇది కూడా ఒక మేజర్ పెట్టుబడి. ఇది ఆల్రెడీ ట్వంటీ టూలోనే అయిపోయింది దీని కథ. దీన్ని పట్టుకొచ్చి తెలంగాణ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది గోద్రేజ్ కంపెనీ, ఇది జనవరి ఇరవై మూడులో అగ్రిమెంట్ అయిపోయింది, వన్ ఇయర్ బ్యాక్. దీన్ని దావోస్లో కొత్తగా చేసుకొని ఇగో మేము కొత్తగా నలభై వేల కోట్ల పెట్టుబడులు ఇది భాగం అని చెప్పని గోద్రేజ్ సంబంధించిన దాన్ని మోసం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ట్వీట్ కూడా కేటీఆర్ గారు పదహారు ఒకటి ఇరవై మూడు నాడు ఆయన ట్వీట్ కూడా చేసినారు. Godrej Agrovet Limited, one of the largest edible oil developers in India, has recently announced a two fifty crore investment in Telangana to set up a palm oil processing plant in Khammam. ఇది వన్ ఇయర్ కింద కథ. దీన్ని కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఏదో కొండందు వెల్కను పట్టినట్టుగా నేను ఇప్పుడు కొత్తగా తెచ్చినా అని చెప్పని రేవంత్ రెడ్డి గారు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. This is yet another company, Webworks అని చెప్పని, ఇది కూడా గతంలోనే అక్టోబర్లో ఫిఫ్త్ ఫిఫ్త్ అక్టోబర్ నాడు దీనికి సంబంధించిన పెట్టుబడులు తెలంగాణ పెడతామని చెప్పని అగ్రిమెంట్లు అయిపోయినాయి. ఇట్లా తెలంగాణ సమాజాన్ని మోసం